హలో అండి, మేము యాపిల్ పీకింగ్కి వచ్చామండి. సరే, అక్కడ కార్ ఆపేసుకొని ట్యాగ్ వేసేసుకొని ఇక్కడ లోపలికి వచ్చామండి. ఇక్కడికి వస్తే వాళ్ళు కార్ అదే ట్రాక్టర్కి ఇచ్చి తీసుకెళ్తారట. ఇదిగోండి, ఇదంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇదిగోండి అట్లా అది కూడా చూపించండి. అక్కడ ఉయ్యాలని పిల్లలు ఆడుకోవటానికి చాలా ఉన్నాయి.
వర్ణిక కూడా వచ్చి ఉంటే బాగుండేది అత్తయ్య గారు, అది కూడా ఆడుకునేది అసలు.
అక్కడ రెస్టారెంట్ ఉంది, అక్కడ ఆ రైట్ సైడ్ చూపించండి.
అవునా?
ఇదిగోండి, బాగుంది ఇది.
పడిపోతుంది.
పెద్దవాళ్ళు కూడా ఊగొచ్చా?
మరి పోగొచ్చేమో.
ఊగొచ్చు అనుకుంటా.
ఓ ఎక్కు, ఏం కాదు ఎక్కు.
వచ్చేసావు ఊగమ్మ, నువ్వు ఊగు, నువ్వు ఊగితే తెగదలే, స్ట్రాంగే ఉంది.
ఆహా, ఇది మరీ పిల్లలే ఊగుతున్నారు అత్తయ్య గారు ఇటువైపు.
లేదు అక్కర్లా, ఊగు, బానే ఉంది.
వద్దులే వద్దులే, బాగోదులే.
పిల్లలే ఊగుతున్నారులేండి.
అవునా? అదిగోండి అక్కడ పిల్లంతా ఉయ్యాలు ఊగుతున్నారు ఇక్కడ. అదిగోండి ఆ పక్కన చూడండి, అక్కడ చూపించండి.
అమ్మా ఆశ్రిత ఇట్లా ఇక్కడ ఉయ్యాలుందిరా.
ఇంకా శీతాకాలం వచ్చేస్తుందండి. వీళ్ళకి ఇక్కడ ర్యాలీలో బాగా అప్పుడే చల్లదనం వచ్చేసింది, బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఇక పిల్లలకి 5 నెలల వరకు కూడా వీళ్ళకి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. అందుకని మా అబ్బాయిని ఇలాంటిది ఒకటి ఇంట్లోకి ఏర్పాటు చేయమని చెప్తున్నానండి.
ఉండు నాన్న, ఉండు
ఇది పిల్లలు కింద పడకుండా చేయకుండా చక్కగా మంచి సపోర్ట్ గా ఉంది, బాగుంది.
ఉండు నాన్న, నేనున్నా.
ఇదిగోండి ఇక్కడ యాపిల్ బాన్ అని చెప్పేసి ఇది ఒక షెడ్ అనుకోండి, పాక అంటారు, షెడ్ అంటారు దీన్ని, ఆ టైప్ లో ఉంటుంది అనమాట. లోపలికి వెళ్తే మనకి ఇందాక మా అబ్బాయి బయటికి వెళ్ళేసి ట్యాగులు తెచ్చాడు కదండి, వాళ్ళు ఎంట్రన్స్ లో ట్యాగులు ఇచ్చారు. ఆ ట్యాగులు వేసుకున్నాం కదా. ఇప్పుడు లోపలికి వెళ్తే వాళ్ళు ఇవన్నీ చెక్ చేస్తారట. చేసిన తర్వాత అటువైపుకి వెళ్తే కనుక అటు వాళ్ళు ట్రాక్టర్ వస్తుంది, అటువైపు ట్రాక్టర్ ఎక్కించుకొని వాళ్ళ తోటలో తీసుకెళ్తారండి.
చెప్పేసుకో, రాళ్ళు గుచ్చుకుంటాయి,
రా ప్రత్యూష రండి, ఇవన్నీ తీయండి యాపిల్స్. ఇదిగోండి అంతా యాపిల్కి సంబంధించినవే ఉన్నాయి, రకరకాల యాపిల్స్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న గుమ్మడికాయ తెల్లగా ఉంది, బాగుంది. రకరకాల యాపిల్స్ ఉన్నాయండి.
పుల్లగా ఉంటాయి.
ఇవి రేకాయలు, పెద్ద రేకాయలు ఏ టైప్లో ఉంటాయి అలా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ చూపించండి. అంతా యాపిల్కి సంబంధించిందే ఉంది.
ఇదిగోండి, ఇదంతా లెఫ్ట్ రైట్ చూడు. ఆ గులాబీలు చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ గులాబీ పూలన్నీ ఇట్లాగా. కాకపోతే మనం ఒకటి కోసామనుకోండి రెక్కలన్నీ ఊడిపోతాయి వీటికి. ఇవి చూసి ఆనందించడానికే కానీ పెట్టుకోవడానికి మాత్రం ఏం ఉపయోగం ఉండదు. చూడండి ఎంత బాగున్నాయి పూలు, బాగుంది.
ఏం పట్టుకోవట్లా?
ఏం కాదు, ఏం కాదు, పట్టుకో. నేను పట్టుకోనా?
నువ్వు కూడా పట్టుకోమా అమ్మ. ఇదిగో
అబ్బా ఎంత మెత్తగా ఉందో చూడు.
బేబీ.
అయ్యో
కంప్లీట్ పట్టుకోవాలి.
బాగుందిరా, మెత్తగా ఉంది, నీలాగే ఉంది, మెత్తగా బాగుందిరా.
బేసిక్గా ఈ ట్యాగ్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే యాపిల్ స్లషీ అని చెప్పి అది ఇస్తారు. కొంచెం అది ఫ్రీ అనమాట ఈ ట్యాగ్ ఉన్న వాళ్ళందరికీ. సో అందరికీ మార్కింగ్ వేసేసారు ఆల్రెడీ, మాకు స్లషీ ఇచ్చేసినట్టు. ఇప్పుడు వాళ్ళు ఇస్తారు, తీసుకొని మనం బయటికి రైడ్ కోసం వెళ్ళడమే.
ఏది ప్రత్యూష మనం ఎక్కేది? ఇదే అదే, ఇదే అదే ఉంచోవాలా? ఓ బాగుంది బాగుంది. లైన్లో నుంచోవాలి, లైన్లో నుంచోండి.
ఇట్రా నాన్న, ఆశ్రిత ఇట్రా.
అదిగోండి ట్రాక్టర్ అట్లా అనమాట, అలాంటిది. ఇదిగోండి జనాలు, జూమ్ చేయండి కొద్దిగా. అవునా, ఈ ట్యాగ్ వేసిన వాళ్ళకి జ్యూస్ ఇస్తారని చెప్పారు కదండి, ఈ జ్యూస్ కానీ బాగుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక ట్రాక్టర్లు వచ్చినాయి కదండి, లైన్గా అందరిని ఎక్కిస్తారు. దాంట్లోకి వెళ్ళి తోట దగ్గర దిగి ఈ యాపిల్ ఎలా కోసుకోవాలంటే చూద్దాం. యాపిల్ కట్ చేస్తున్నాడు అక్కడ.
అటు వెళ్ళి అటు వెళ్ళి.
Group. I asked our 1 o'clock group, and it sounded like nobody was ready. So I'm glad you guys are excited. We have a beautiful crop this year for you all to enjoy. But welcome to Millstone Creek Orchards. My name is Marissa. You're going to meet a great number of our team members today during your adventure. We hired about 35 new folks to join us this year and work.
Prachus ఇట్రా అమ్మ, నేను ఎక్కలేకపోతున్నా. Thank you.
You're welcome, man.
Thank you so much.
You're welcome.
ఒక ట్రాక్టర్ ముందు వెళ్ళిపోతుందండి, అదిగోండి ఇట్లా వెళ్ళిపోతుంది. ఇంకో సెకండ్ ట్రాక్టర్ అక్కడ, దాంట్లో కొంతమంది కూర్చున్నారు. ఇది మన ట్రాక్టర్ లా ముందు అట్లుంది కానీ వెనక వైపు
జబర్దస్త్ ఉంది.
కింద పడిపోతుంది, జాగ్రత్త అండి.
ఫోన్ జాగ్రత్త.
అదంతా చూపించండి,
అంత రావట్లేదులే పర్లా.
ఇటు చూపించండి. అవన్నీ కూడా యాపిల్ చెట్లేనండి, అవన్నీ కూడా. జూమ్ చేయండి కొద్దిగా. 84 ఎకరాలు నాన్న ఇది మొత్తం. 5 ఎకరాలు పీచ్ వేసాడు.
పీచెస్
రకరకాలు ఉన్నాయి.
గుమ్మడికాయలు.
18,000 గుమ్మడికాయలు వచ్చాయి ఈ సంవత్సరం పంట.
ఇదిగోండి ఇదంతా తోటే, అటు చూపించండి ఇదంతా కూడా.
లేక్
క్రొకడైలా? క్రొకడైల్ దాంట్లో ఉండదు, దాంట్లో ఫిష్ ఉన్నాయి, ఫిష్లు
ఫిష్ ఉంటుంది, క్రొకడైల్ ఉండదు.
దాంట్లో పెద్ద ఫిష్ ఉంటుంది. పల్లెటూరులో మన చాలల్లోంచి తీసుకుపోతున్నట్టుగా ఉందండి. ఇక్కడ చూపించండి. ఇగో ఇక్కడికి వచ్చాక ఫారెస్ట్ లో తీసుకెళ్తున్నట్టుగా ఉందండి. కొద్దిగా యాపిల్ తోట అండి ఇదంతా కూడా. చలి పడిపోతుంది, జాగ్రత్త మీరు.
కింద పడ్డాయి అదిగో.
కొన్ని కాయలు కింద పడ్డాయి చూసారు, ఇటు కింద పడి కాయలు చూపించండి. కింద చలి పడిపోతుంది, జాగ్రత్త.
హాస్పిటల్లో యాపిల్స్ చూడు.
యాపిల్స్.
I'm going to kind of go a little bit of the background of what we got going on back here. For starters, we do have the Arkansas Black right here.
అత్తయ్య గారు ఈ చెట్టుకి వెళ్ళండి.
It is flagged off. I know they look red,
ఏమో మరి వాళ్ళు
ఎందుకు ఇవన్నీ
beautiful, ready to eat, but unfortunately they're not.
ఆగండి ఆగండి ఆగండి.
So we just ask everybody to stay away from the Arkansas Black, okay? Right behind the first 7 rows over here on the right side, we have the Golden Delicious. Those are the ones that you should have tasted on your way here before the hayride. Those are the more sweeter ones. The last
ఏం చెప్తుంది ప్రత్యూష ఆవిడ?
ఏంటో most sweetest ones ఏదన్నా.
4 row on this side is the Golden Rush. Those are also more okay?
స్వీట్గా ఉంటాయి అటు సైడ్ అని చెప్తుందా?
Behind me, we have the
Apple pick చేద్దుగా నాకు వెయిట్ చేయి.
ఇదిగోండి
ఆగు నాన్న.
ఈ లైన్ వరకు కూడా ముట్టుకోవద్దన్నారు, ఎందుకంటే ఇంకా వీటికి ఇంకా పక్వానికి రాలేదు. అటు అటు చూడమన్నారు, అటు కోసుకోమన్నారు. అటు చూస్తున్నామండి. ఇదిగోండి ఈ చెట్లన్నీ కూడా రెడ్గా చక్కగా బాగా స్వీట్గా ఉంటాయి అటువి. రండి, ఇదిగోండి ఇట్లా కాయలు కింద పడవన్నీ కూడా చూపించండి. ఇట్లాగా కాయలన్నీ ఇట్లా కింద పడిపోయినాయి.
అది వద్దు నాన్న, అది తీయద్దు, కిందవి తీయద్దు.
ఇదిగోండి ఈ చెట్లకి అన్నీ కూడా చక్కగా చూడండి ఎలా ఉన్నాయో. బాగా లేవు ప్రత్యూష,
అంటే ఈ కలర్ అంత ఉండలేవు. ఒకటి తీస్తే రెండు మూడు పడుతుంది.
కొరికి చూడండి ప్రత్యూష, ఒకటి కొరికి చూడండి బాగుంటాయో లేదు.
కొరకండి కొరకండి, ఏముంది మనమేగా. పుల్లగా ఉన్నాయా?
అన్ని
ఎల్లో ఉంది, బాగా ఎల్లో ఉంది. కింద చూడు, కింద రెండు.
అటేమంతా చక్కగా పింక్ ఉన్నాయి, ఇక్కడేమంతా గ్రీను.
కానీ బాగోలేదు మాయ గారు,
ఇక అంతే ప్రత్యూష,
పక్షులు కొట్టినట్టున్నాయి కాస్త కదా.
పక్షులు కొట్టేసినాయి.
ఇలా అయితే నేను ఒక్కాయ కొయ్యలేను.
అదేం లేదు
ఏం చేస్తుంది అది?
పాప, మా మనవరాలు కింద పడ్డ కాయలన్నీ ఏరుకొస్తుందండి.
కింద పడ్డావా నువ్వు?
కోసింది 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 కోసింది. ఆ మచ్చ తీసే, ఆ మచ్చ ఉన్నది తీసే.
మచ్చున్నా చూడనా, ఇది బాగోలేదు, బ్యాడ్ యాపిల్ అది.
మచ్చున్న పారే ఆశ్రిత, మచ్చుందా లేదో చూసి పారే.
కింద ముందు అందరూ ఒక దగ్గర ఎందుకు అటు చూద్దానండి.
పారే, మచ్చున్నది పారే.
ఎలా ఉన్న వాడికి అంత కుళ్ళిపోయినట్టుంది.
బాగున్నవే చూసుకోవాలి. చూడు ఎన్నున్నాయో.
దేనికి? దానికే.
ఆ అమ్మాయిలు ఉన్నారు చూడు.
రండి.
ఇంకో దీంతో పెట్టి కోస్తూ కూడా ఒకటి బిల్డప్.
ఇగో ఈ కాయ కవర్ ఒకటి చెప్పులు దాంట్లో వేసుకోవాలి దేంట్లో బ్యాగులు. ఇదిగోండి కర్రలు ఇచ్చాడండి, తలా ఒకటి, దీంతో కోసుకోవడం.
పోయి పైది పోయి పోయి అది అది చూసావా మా అమ్మ ఎట్ట కోసిందో?
పోయింది అత్తయ్య గారు. చెప్పులు వేసుకోలేదు.
ఆశతో చెప్పులు వేసుకున్నానా గుచ్చుకుంటాయి. ఆశ
ఒక్క నిమిషం ఉండండి. ఇది ఒక పండు వద్దాం.
కింద పడ్డవే బాగున్నాయి.
ఆహా, అన్నీ ఇవే తీసుకోవద్దు.
కింద పడ్డవి కొంచెం ఎల్లోగా ఉన్నాయి.
ఆ చివరికి వెళ్దాం పదండి. ఇంకేం లేవు
అటు ఉన్నాయి నాని కొద్దిగా ముందుకి.
అంటే ఇవన్నీ ఒకటే కదా. ఇది కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. బాగానే ఉంది.
పండు వర్ణంగా ఉందా?
ఏమేమి తీసుకో.
ఇది యాక్చువల్గా ఇప్పుడు మనం కోసిన వాటిల్లో బెస్ట్ కాయ ఇది. ఓహో,
ఇది
ఏం లేదు అత్తయ్య గారు, కొంచెం మనకి ఎరుపు రంగులాగా ఇగో చూడండి వచ్చింది అనుకోండి, చిన్న తీపి ఉంటుంది.
దానికి మచ్చలు ఉన్నాయి నువ్వు తీసిన దానికి.
టేస్ట్ బాగుంది ఇది. ఇగో ఇగో చూసా, పండు వర్ణంగా ఉన్నాయి చూడు నాని. ఇవన్నీ ఆలోచించకూడదు తోటకొచ్చాక. కడుక్కున్నావా లేదా నా చెట్టు చెట్టు మెంచుకోవాల్సిందేగా.
పాడేయండి. చూసావా, ఇట్లా ఉంటే పోయకూడదు. బ్యాడ్.
అబ్బా కాయలన్నీ రాలిపోయినాయి నాని. చూడు ఈ కాయ బాగుంది చూడు, కింద రాలింది చూడు ఎంత బాగుందో కాయ.
ఆశ్రిత ఇదిగో ఇదొకటి.
ఏ పారేస్తున్నా, ఏ పాడేవాకే.
ఇవన్నీ ఇవన్నీ నిజమైన యాపిల్స్. నేను హ్యాండ్ బ్యాగ్ లాగా పట్టుకుంటున్నాను ఇప్పుడు దీన్ని.
కాయలు కొయ్యి, కాయలు కొయ్యి. చూడండి యాపిల్స్ ఎన్ని ఉన్నాయి దీనికి. మా ఆశ్రిత గారు యాపిల్ కోసేసింది. తాతగా చూపించు.
బ్యాగ్లో
పింక్ యాపిల్స్ అండి ఇవి, పింక్ యాపిల్.
పెస్టిసైడ్స్ ఏమైనా కొట్టారనుకో
ఇదిగోండి పింక్ యాపిల్స్ ఇవన్నీ కూడా.
తినకూడదు అట్లాగా. యాక్చువల్లీ మంచిది కాదు, ఎట్ట పడితే అట్ట తినకూడదు.
ఏం పర్వాలేదు రాని చేసి ఇదంతా. ఇదిగోండి కాయలు ఇట్లా చూడండి ఎట్లా పడ్డాయి చెట్టు కింద, పట్టుకుంటే ఇట్లా రాలిపోతున్నాయి కాయలు. కొంచెం లైట్ పింక్ కలర్లో ఉన్నవైతే కనుకండి మన ఉసిరికి పెద్ద ఉసిరికాయ ఎట్లా ఉంటుంది ఒగరుగా అట్లా ఉన్నాయండి ఇవి. ఆ చెట్టు కింద కాయలు ఎన్ని కాయలు పడ్డాయి, 20-30 కాయలు దాకా పడ్డాయండి. అన్ని చెట్టు మీద కూడా ఏమిటో పక్షులు కొట్టేసినట్టుగా ఉన్నాయి. ఇదిగోండి కాయ ఇంతంత ఉన్నాయి. ఇంకా మా స్టార్టింగ్లో అయితే కనుక పింక్ కలర్లో బాగున్నాయి. అవి వాళ్ళు ఏం కోయొద్దు ఇంకా పక్వానికి రాలేదన్నారు, కానీ ఎందుకనో మరి లోపలికే పంపించారు. ఈ తోట మొత్తం 84 ఎకరాలటండి. దీంట్లో పంప్కిన్స్ ఉన్నాయి, తర్వాత గ్రేప్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయండి. ఇంత చిన్న సంచి ఇచ్చాడండి. దీంట్లో 7-8 కాయలు పట్టినాయండి. నేను అక్కడ 5-6 కాయలు అనుకున్నా కానీ 8 కాయల దాకా పట్టినాయి ఈ సంచిలో. ఇంతకంటే ఇక పెద్ద సంచి ఎలా లేదు లోపలికి. మీరు ఎన్ని యాపిల్స్ అన్నా తినొచ్చు లోపలికి వచ్చి, కానీ మనం ఒక్క యాపిల్ 1.5 తింటాం కానీ ఇంకా అంతకంటే ఎక్కువ తినలేమండి. కాయలన్నీ ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. అసలు ప్రాణం ఉసూరుమంటుంది అనమాట. కాయలు అట్లా కింద పడిపోతే అయ్యో అయ్యో అనిపిస్తుంది. ఇదిగోండి మీకు ఇట్లా చూస్తే అసలు కాయలు ఉన్నట్టు కనపడుతున్నాయండి చెట్లకి, కానీ కాయలు ఉన్నాయి. ఏమిటో పిచ్చి చెట్లలాగా అనిపిస్తున్నాయి కదా. దగ్గర రండి. యాపిల్ చెట్టు ఎట్లా ఉంటుంది ఒకసారి చూపించండి దగ్గరగా. అయిపోయింది.
ఓ దానికోసమే.
3 బ్యాగుల్లో కాయలు ఇవ్వండి.
ఓహో, ఇవేనా అత్తయ్య గారు వాళ్ళ దగ్గర వేరే బ్యాగులు ఉన్నాయన్నారు.
ఇవి
ఈ బ్యాగ్ వాళ్ళకి
యాపిల్స్ పికింగ్ అయిపోయిందండి. వచ్చి కూర్చున్నామండి, కొంచెం రిలాక్స్ అవుతున్నాం అనమాట. అంతా తోటలో నడిచాం కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఇలాగా ఇగోండి పూలు చక్కగా చూడండి, ఎంత ప్లాస్టిక్ పూలు ఇట్లా అమర్చి పెట్టారు, మంచిగా ఇట్లా డెకరేట్ చేశారు, మంచి బాగుంది. అదంతా కూడా చూడు ఒకసారి చూపించండి. ఇదిగో ఒకసారి. ఇదిగోండి మేము కోసుకొచ్చిన యాపిల్స్ ఇవ్వండి.